గాలికి లోటున్నదా, ఏటికి పోటుండదా, ఆ, గాలికి లోటున్నదా, ఏటికి పోటుండదా, ఆ, గాలికి లోటున్నదా. మంచిని తెలిసి సమతను పిలిచే, మంచిని తెలిసి సమతను పిలిచే మనిషికి కొరతున్నదా, ఆ, గాలికి లోటున్నదా, ఏటికి పోటుండదా, ఆ, గాలికి లోటున్నదా. పువ్వుకు మనసున్నదా, ఆ, నవ్వుకు వయసున్నదా, పువ్వుకు మనసున్నదా, ఆ, నవ్వుకు వయసున్నదా. నువ్వు నేనని భేదము చూసే, నువ్వు నేనని భేదము చూసే బ్రతుకుకు సొగసున్నదా, ఆ, గాలికి లోటున్నదా, ఏటికి పోటుండదా, ఆ, గాలికి లోటున్నదా. పక్షికి ఊరున్నదా, ఆ, అక్షికి నోరున్నదా, పక్షికి ఊరున్నదా, ఆ, అక్షికి నోరున్నదా. మచ్చిక తెలిసి మనుగడ నడిపే, మచ్చిక తెలిసి మనుగడ నడిపే కుక్షికి కరువున్నదా, ఆ, గాలికి లోటున్నదా, ఏటికి పోటుండదా, ఆ, గాలికి లోటున్నదా. మబ్బు మెరయకుండునా, ఆ, జల్లు కురియకుండునా, మబ్బు మెరయకుండునా, ఆ, జల్లు కురియకుండునా. భక్తి ప్రేమలు మనసున నిలువగా, భక్తి ప్రేమలు మనసున నిలువగా ముక్తి లభించకుండునా, ఆ, గాలికి లోటున్నదా, ఏటికి పోటుండదా, ఆ, గాలికి లోటున్నదా. మంచిని తెలిసి సమతను పిలిచే, మంచిని తెలిసి సమతను పిలిచే మనిషికి కొరతున్నదా, ఆ, గాలికి లోటున్నదా? ఏటికి పోటుండదా? ఆ, గాలికి లోటున్నదా?